చనిపోయిన లాజరు జీవం యేసు క్రీస్తు. నీ జీవం నా జీవం కూడా యేసు క్రీస్తే. నీకు తెలియదేమో, యేసు నీలో ఉంటే మరణం లేదు, యేసు నీలో ఉంటే తెగులు లేదు. కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయ, మత్సరం, వివాదం, బూతులు, సరసోక్తులు ఇవన్నీ మాను. నీకున్న రెండు పెదవులు దేవునికి సమర్పించు. ఈ పెదవులతో దేవుణ్ణి ఘనపరచు. నిన్నొక పాత్రగా దేవుడు వాడుకుంటాడు. నన్ను ఘనపరచు వాడిని నేను ఘనపరుస్తాను అంటాడు. అర్హమైన పాత్రగా వాడుకుంటాడట. యజమాని చేతిలో ఉంటావు. దేవుని స్తోత్ర. ఎవరి చేతిలో? నా చే చూడు, నా చేతిలో నేను చెక్కానంటాడు. పాత్రలు చక్కగా చెక్కుతాడు. కుమ్మరి కూడా ఆ కుండలకి ఎందుకో నగిసి పెడతాడు. మట్టి కుండలకు కూడా. మట్టి అయిన మానవుల్ని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదినప్పుడు నాడు జీవాత్మయ్యాడు. జీవించే ప్రాణం ఆయన ఊపిరి. ఆ ఆక్సిజన్ దొరక్క కరోనా టైంలో బండలు లేక చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో. తెగులు దేశాలు వ్యాపించింది, కానీ సువార్త వ్యాపించాలి. కొలొస్సీయుల